భారత్ మాతాకి జై అనరు మళ్ళా. భారత్ మాతాకి జై అనండి మళ్ళా. మీరంతా భారతీయులే కదా. భారత్ మాతాకి జై అనండి. అనండి, అనండి. భారతదేశంలోనే కదా పుట్టినది.
అనండి, భారతదేశంలో పుట్టినా? భారతదేశంలో పుట్టినాను, భారత్ మాతాకి జై అను.
కాదబ్బా, మీరు ఎక్కడి నుంచి పుట్టినారు? ఎక్కడ పుట్టినారు?
ఆ?
వెళ్ళిపోతున్నాం అన్నావు.
నువ్వు భారత్ మాతాకి జై అను.
వెళ్ళిపోతున్నాం అన్నావు.
అంటే అనవా?
భారత్ మాతాకి జై అనేకి రాదా?
భారతదేశంలో పుట్టలేదా?
భారత్ మాతాకి జై అనేకి రాదా?
ఈసారి వస్తాలండి.
సరే అనండి, ఇప్పుడు అనండి, ఇప్పుడు అనండి, అనండి, ఇప్పుడు అనండి. ఏమి? ఎప్పుడైతే, ఎప్పుడు 130 సార్లు మా ఏరియాలోకి వచ్చినారు కదా, అనండి.
ఇప్పుడు అనండి.
వచ్చినారు కాబట్టి మీరు అనాలా? మా ఏరియాలోకి వచ్చినారు మీరు. మీ ఏరియాలోకి మేము
ఇప్పుడు అంటే ఏం నోరేం పోదు కదా.
ఇప్పుడు భారత్ మాతాకి జై అనేకి మీకు ప్రాబ్లం ఏమి? ఏపా చూస్తున్నారా? భారత్ మాతాకి జై అంటే అంటున్నారా వీళ్ళు? ఆ? మళ్ళీ అడగాలయ్యా మీరు, ఊరికే సైలెంట్గా ఉంటే కాదు. భారత్ మాతాకి జై అనేకి ఏం దొబ్బులు? భారతదేశమే కదా ఇది. భారతదేశం పుట్టినప్పుడు భారతదేశంలో అనాలి కదా, భారత్ మాతాకి జై అనరా, నీ తల్లికి వందనం చెప్పవా?
మనము 1,00,000 రూపాయలు చేసి
వీళ్ళు వచ్చేంత మతాలు మార్చేది, మళ్ళీ ఆ చర్చిల్లో పోతారు కదా దశమభాగాని కోసమే. వీళ్ళంతా బిజినెస్. భారత్ మాతకి జై అనేకి ఏమి?
అన్ని వేల కోట్లు ఉన్నాయి మరి. ప్రభు ఖాళీ చేస్తుంది ఆయనకు.
ఇంతవరకు ఒకటి పడిందే లేదు. మళ్ళీ పెద్ద చెప్తున్నారు ఒకరు. అన్నా, ఇది మూడో తూరు, ఇంకో తూరు ఎడం కడతారు బాండు చెప్తాను. పేడ నీళ్ళు మకాన పడతాయి. సింధూరం బస్సుకు పడతా, మొత్తం అంతా సింధూరం బస్సుకు కొడతా. ఎవరికైనా చెప్పుకోండి, డిఎస్పీ కాకపోతే ఎవరికైనా. సింధూరం కలర్ పడతా మీ బస్సుకి ఏడైనా కానీ కనపడితే మాత్రం.
మీ సంసారాలు. ఒకవేళ మీరు ఇవ్వాలనుకుంటే డబ్బులు వచ్చి డబ్బులు ఇవ్వండి.
భారత్ మాతకు జై అంటారా మీరు?
రావద్దని.
చెప్తానే ఉన్నాం. దయచేసి రావద్దని చెప్తున్నాం కదా. బలవంతం అసలు మత మార్పిడి
బలవంతం ఏంది? ఆడ వినాయకుని ఫోటో ఉంది. కాదు, ఉండు. వినాయకుని ఫోటో ఉంది. ఆడ వినాయకుని ఫోటో ఉంది.
ఏంది?
ఎందుకు
ఎవడు చెప్పినాడు మోసాని మార్గం? ఎవడు చెప్పినాడు?
ఆడ వినాయకుని ఫోటో ఉంది.
అరిసేది.
వినాయకుని ఫోటో ఉంది.
మత ప్రచారం చేయడం
మీరు ఎవరు దేవుళ్ళా? ఆ?
బైబిల్ చదివితే మొత్తం బూతులు ఉంటాయి మళ్ళీ.
బైబిల్ కాదు, ఇక్కడ దేవుని ఫోటోలు ఉన్నాయి. వాళ్ళని ఎక్కడికి పెట్టిస్తారు మీరు?
ఎవడు ప్రచారం చేయమన్నాడు మీకు?
ప్రసాదం తీసుకోరు, బొట్టు పెట్టుకోరు, మీ బైబిల్ మాత్రం మేము చదవాలా? ఎన్నిసార్లు చెప్పినారు, చెప్పినారు మీకు?
లేదంటే మీరు మాత్రం చర్చిల దగ్గర
ప్రసాదం తీసుకోండి, బొట్టు పెట్టుకోండి, మేము మీ బైబిల్ చదువుతాము.
విగ్రహారాధన లేదంటే గుళ్ళు కాడ ఇస్తుంటారు చర్చిలు అంటే.
అంటే వాళ్ళ దేవుడు ఒకటే, మనం ప్రసాదం ఇస్తే తీసుకోకున్నప్పుడు మళ్ళీ ఇది ఎట్లా మళ్ళీ?
అదే అంటే అది.
అంటే వాళ్ళ ప్రసాదం ఇచ్చినప్పుడు మనం తీసుకోవచ్చు, మన ప్రసాదం ఇచ్చినప్పుడు అయితే బాగుండదు.
అంటే తెల్ల అనుకున్నారు, తిక్కనాకుడు ఉన్నారు అనుకున్నారు ఇక్కడ.
వద్దు, మీరంతా
మీ తల్లిదండ్రులు తెలుసుకోండి, మీ తల్లిదండ్రులు ఎవరు అనేది.